ఏలేశ్వరం మండల యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ సభ్యుల సమావేశం.
ఏలేశ్వరం మండల యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ సభ్యుల సమావేశం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో మండలం యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ సభ్యులు శనివారం మీడియాతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మండలంలోని దైవజనులందరూ ఐక్యంగా ఉండాలన్నారు. ఈ నెల 19వ తేదీ శనివారం ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు క్రైస్తవులను బలపరచుటకు, క్రీస్తు ప్రేమను ప్రకటించుటకు రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని వారు తెలిపారు. అనంతరం అదే రోజు 19వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు కాంటాటా అనే క్రైస్తవ నాటిక ప్రదర్శించబడుతుందని, ఇది ప్రపంచంలోనే అద్భుతమైన క్రైస్తవ నాటిక అని, దీనిలో క్రైస్తవ మరణము, పునరుద్ధరణ, తిరిగి లేచుట ప్రదర్శన చూపిస్తూ క్రైస్తవ లోకానికి క్రీస్తు ప్రేమను మరొకసారి ప్రజలందరికీ తెలియపరిచేలా ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు M Satyanandam, general secretary K Amos, ఉపాధ్యక్షులు పి మాడ్యూస్, జిల్లా నాయకులు PV Emmanuel Raj, VJ Andrews, treasurer Joy Elisha, member Abraham Kalyan, K Sugnanarao, Y Daivamani పాల్గొన్నారు.
ఏలేశ్వరం మండలంలో యునైటెడ్ పాస్టల్ ఫెలోషిప్ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. ఈ నెల 19వ తారీఖున కాంట్రాక్ట్ లింగ అనే నాటిక లింగంపర్తి లింగవరం కాలనీలో దగ్గరలో ఉన్నట్టు అపార్ట్మెంట్ దగ్గర ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి శాంతి ర్యాలీ కూడా ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు ర్యాలీ కూడా జరుగుతుంది. కాబట్టి ఇందులో ఏలేశ్వరం మండలం ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా పాల్పొంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రభు గారిని మనం చేస్తున్నాం.
యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రత్యేక వివరణ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాము. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలని ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి సంఘ కాపరి, ప్రతి సంఘ విశ్వాసి ఏకం కావాలని క్రైస్తవ ర్యాలీ ఈ నెల 19వ తారీఖు అనగా శనివారం చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి కాంటట అనే ప్రత్యేక కార్యక్రమం మన ఏలేశ్వరంలో కని విని ఎరుగని రీతిలో మన ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన కాంటటా కార్యక్రమం CLP Christian Leaders Fellowship Director Joy Kumar గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం ఏలేశ్వరంలో ఏర్పాటు చేయబడినది. ఈ కార్యక్రమానికి తండోప దండాలుగా వేలాది మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి దైవ సేవకుడు తన వంతు తాను ప్రోత్సహించబడి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. ప్రతి సంఘ కాపరి, ప్రతి విశ్వాసి ఏకమై ఈ కార్యక్రమాలు ఉదయం 9 గంటలకు జరుగుతున్న, 7 గంటల నుంచి 9 గంటల వరకు జరుగుతున్న క్రైస్తవ ర్యాలీ, రాత్రికి 6 గంటల నుంచి ప్రారంభించబోతున్న కాంటటా కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా ఏలేశ్వరం పరిసర ప్రాంత వాసులైన క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం.
క్రీస్తు నామములో ఏలేశ్వరం మండల క్రైస్తవులందరికీ తెలియజేసే విషయం, యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ వారి తరఫున దేవుని పేరట శుభములు తెలియజేస్తున్నాం. దేవుని కృప చొప్పున దివి 19/4/2024 తారీఖున, 25వ తారీఖున ఉదయం 7 గంటలకు రన్ ఫర్ జీసస్, క్రీస్తు కొరకు పరుగు అనే కార్యక్రమాన్ని క్రైస్తవులందరూ వచ్చి ఆదరించి జరిపించవలసిందిగా కోరుతున్నాం. రెండవదిగా రాత్రికి కంటాటా అనే క్రైస్తవ నాటకం ద్వారా క్రైస్తవులందరినీ మరణ పునరుత్థానం గురించి విస్తృతంగా చెప్పబడే క్రైస్తవ నాటికను దాదాపు 3 గంటల సేపు ప్రదర్శించబడుతుంది కనుక మండల ప్రజలందరూ ఆ క్రైస్తవ కార్యక్రమంలో పాల్గొని అందరూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని దేవుని పేరట కోరుతున్నాము.